నమస్తే, welcome to metro Udayam news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలోని కవాడేపల్లి గ్రామంలో శ్రీ శ్రీ కోదండరామ దేవాలయంలో శ్రీ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలు ఇబ్రహీంపట్నం ఆర్డీఓ అనంతరెడ్డితో పాటు అబ్దుల్లాపూర్ మెట్టు మండల ఎంఆర్ఓ దర్శన్ రెడ్డి, మండల ఎంపీడీఓ శ్రీవాణి అందరూ కలిసి స్వామివారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం కళ్యాణానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరై కళ్యాణంలో పాల్గొన్నారు. అలాగే ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా చూస్తాడని ఆ దేవుని ప్రార్థిస్తున్నానని చెప్పారు. కార్యక్రమంలో తాజా మాజీ మండల్ జడ్పీటీసీ బింగి దేవదాసు గౌడ్, మాజీ ఎంపీటీసీ తాజా మాజీ సర్పంచ్ దాసరి సుజాత యాదయ్య గౌడ్, ఇరుగు చిత్తారి తాజా మాజీ వార్డు సభ్యులు, గ్రామ పంచాయతీ సెక్రటరీ రమేష్, దేవాలయ చైర్మన్, డైరెక్టర్లు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
రక్షణ హేతునా కంఠే భజన. అమ్మవారికి స్వామివారు ఇక్కడ దేవస్థానం
ఇమం లోకమధోమం సామాన్ సమర్థయంతనః దేవే దేవే సమానుడాః.
సంవత్సరంలో ఈ సంవత్సరం ఇట్లా శ్రీరాముడి కళ్యాణోత్సవము మధ్యాహ్నము మరి రాత్రి పూట ప్రతి సంవత్సరం అవుతుంది. మన స్వామివారిని దర్శించడానికి రాష్ట్రంలోని నలుమూలల నుంచి దాదాపు యాభై వేల మంది వస్తున్నారు. కాబట్టి ఆ స్వామివారి ఆలయం దినదిన అభివృద్ధి అవుతున్నది. గత పదిహేళ్ళ నుంచి మేము చాలా కష్టపడుతున్నాము. ఇంకా అంత పూర్వీకులు చేసారు, ఇప్పుడు మేము అయినా కానీ మా ఇంతకుముందు పెద్దలు కానీ అందరి సహకారంతో ఈ ఆలయాన్ని ఎక్కడో అభివృద్ధి తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలం తర్వాత మా రాష్ట్రం ఒక నెంబర్ వన్గా అవుతున్నది కాబట్టి, రంగారెడ్డి జిల్లాలో నెంబర్ వన్ అవుతుంది అవుతుంది కాబట్టి అందరూ భక్తుల సాయంతో అందరూ పెద్దలతోటి దీన్ని ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నాము. స్వామివారు మాకు దయాకృపలతో మాకు అందరి మంచి చూస్తున్నాం, గ్రామాన్ని చల్లగా చూస్తున్నాం కాబట్టి దీన్ని జై శ్రీరామ్.
అంటే ఈ రోజు ముఖ్య అతిథులు ఎవరెవరు ఇచ్చేశారు కళ్యాణ మహోత్సవానికి?
భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఈ ముఖ్యమంత్రులు రాష్ట్రం నుంచి మన ఎమ్మెల్యే గారు వచ్చేసారు, అది ఆర్డీఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, మళ్ళా ఎంపీడీఓ గారు వచ్చారు, మన కలెక్టర్ గారు వచ్చేది ఉన్నాయి కాబట్టి రాలేకపోయారు. దాదాపు అందరూ మంత్రి గారు ఇట్లా వస్తున్నారు. రేపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వస్తారని చెప్పారు కానీ ఆ అవకాశం ఉంటే వస్తారు.
పట్టు వస్త్రాలు ఎవరు ఈరోజు అందజేశారు? పట్టు వస్త్రాలు
పట్టు వస్త్రాలు ఆర్డీఓ గారు ఇచ్చారు.
ఈసారి అంటే ఎలాంటి ఈసారి భక్తులు పెరిగారు, ఏర్పాట్లు ఏమేమి చేశారు ఈరోజు?
దాదాపు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా గ్రామంలో నుంచి కానీ ఆలయ కమిటీ నుంచి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినాము. ఇంకేమైనా లోట్లు ఉన్నా కానీ దాన్ని సర్దుబాటు చేస్తాం కూడా. ఎలాంటి ఇబ్బందులు అయితే ఇప్పటి వరకు అయితే లేవు.
Okay, right.